గౌరీ పరమేశ్వరులకు సారి తీసుకెళ్తున్నావమ్మా, మంచి పని. నీకు తగ్గట్టు చాక్లెట్స్, స్నాక్స్ బాగా తీసుకెళ్తున్నావు ఆ గౌరీ పరమేశ్వర్లకి. అందరూ నీలా ఉండాలి తల్లి.
కోలాట బృందంలో అమ్మోరు వేషం వేస్తుంది. అమ్మోరికి అమ్మోరు సారీ. అబ్బా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ కృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరిలో గౌరీ అమ్మవారి సంబరం, అమ్మవారిని అనుపుతున్నాము. ఈ అనుపు కార్యక్రమంలో సారీతో చూడండి, మా ఊరి ఆడపడుచులందరూ కూడా సారీ తీసుకొని బయలుదేరారు. ఇప్పుడైతే మేము అమ్మవారి వెనకే ఉన్నాము. అలాగే కోలాట బృందం కోలాటం వేస్తూ ముందున్నారు. వీళ్ళు మా పాత స్టూడెంట్స్ అనమాట. కోలాటం వేయడం నెంబర్ 1 అనమాట. చాలా బాగా చేస్తారు.
ఫ్రెండ్స్, మా ఊరిలో గౌరీ పరమేశ్వరులను ప్రతి ఒక్క ఆడపడుచు ఎత్తుకొని మోసేలాగా ఒక పీట పైన గౌరీ పరమేశ్వరుల బొమ్మ తయారు చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ గౌరీ పరమేశ్వరులను ప్రతి ఆడపడుచు తన నెత్తి మీద పెట్టుకొని మోసే విధంగా ఎంత అందంగా తయారు చేశారో ఈ గౌరీ పరమేశ్వరులను. అలాగే వెనకాల ఆడపడుచులందరూ ఆ గౌరీ పరమేశ్వరులను మోసిన తరువాత వాళ్ళ ఇంటి నుండి సారి అయితే అమ్మవారికి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఆ గౌరీ పరమేశ్వరులను అనుపుతూ మా ఊరి ఆడపడుచులు వేసిన కోలాటం కూడా చాలా అద్భుతంగా చేశారు. అది కూడా మీరు చూసేయండి ఫ్రెండ్స్ ఒకసారి. నా సాంప్రదాయం చాలా గొప్పది. నా దేశంలో ఆడపిల్లకి ఇచ్చే గౌరవం అంతా ఇంత కాదు. ఈ పండగల్లో మా ఆడపిల్లలు అందరూ కలిసి కోలాటాలతో అంగరంగ వైభవంగా ఆ అమ్మవారిని అనపడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇతర దేశాల్లో ఆడపిల్లని ఎలా గౌరవిస్తారో తెలియదు, కానీ నా దేశంలో అమితంగా ప్రేమిస్తారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అమ్మవారి కార్యక్రమంలో గౌరీ పరమేశ్వర్ల అనుపు కార్యక్రమంలో చూడండి, మా ఊరి ప్రజలందరూ కూడా, ఊళ్ళో ఉన్న ఆడపడుచులు, అమ్మలక్కలు అందరూ కూడా వచ్చి చూడండి, సారీలతో ఆ అమ్మవారిని ఏ విధంగా అత్తవారింటికి పంపిస్తారో ఆ విధంగా సారీలతో ఆ గౌరీ పరమేశ్వరులకు సారీ అనుపుతున్నారు. ఎంత అందంగా ఉన్నారో చూడండి. అందరూ కూడా సంతోషంగా ఆడపిల్లని ఏ విధంగా అయితే అత్తవారింటికి పంపిస్తారో ఆ విధంగా చూడండి అమ్మవారిని ఎలా పంపిస్తున్నారో. ప్రతి ఇంటి నుండి ఒక సారి బొంగు అయితే వస్తుంది. ప్రతి మొహాల్లోనూ, ప్రతి ఒక్కరి మొహాల్లోనూ కూడా ఆనందాన్ని చూడండి.
హలో అమ్మా సీతమ్మ, అమ్మా గౌరీదేవి భూదేవి సీతమ్మ దగ్గర కొబ్బరికాయ ఎక్కడ ఉందో చూడండి, ముందుకు రావాలి.
చాలా అంటే చాలా సంతోషంగా అమ్మవారికి సారి పెడుతున్నారు.
కొబ్బరికాయ కొబ్బరికాయ.
ప్రతి ఆడపడుచు కూడా ఆ అమ్మవారి పల్లకి మోసి ఈ సారీలు ఇంటి దగ్గర నుండి అయితే పట్టుకెళ్తున్నారు. చూడండి,
ఫోటోలు కాదు వీడియో తీస్తున్నాను ఇక్కడ. మా కోలాటం పిల్లలు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు అక్కడ.
ఒకటి కొబ్బరికాయ కూడా ముందుకు రావాలి అమ్మవారి దగ్గరికి, కాలువ దగ్గరికి కొబ్బరికాయ ఆటపిల్ల తెచ్చుకోవాలి ముందుకి.
మా ఊరి జనం అందరూ ఇక్కడే ఉన్నారు. కావిళ్ళు కూడా అమ్మవారికి చీర కావిడితో బెల్లం దిమ్మలు అన్నీ కూడా వెళ్తున్నాయి. ఊరు చివరి వరకు కూడా జనమే చూడండి ఫ్రెండ్స్.
గౌరీ పరమేశ్వర్లకు సారి తీసుకెళ్తున్నావు అమ్మా, మంచి పని. నీకు తగ్గట్టు చాక్లెట్స్ స్నాక్స్ బాగా తీసుకెళ్తున్నావు ఆ గౌరీ పరమేశ్వర్లకి. అందరూ నీలా ఉండాలి తల్లి.
అయ్యప్ప తమ్ముడు, అందమైన మొహాలన్నీ ఇక్కడే ఉన్నాయి. తీయండి, చేయి తీయండి. మా కోలాట బృందంలో అమ్మోరు వేషం వేస్తుంది. అమ్మోరికి అమ్మోరు సారీ. అబ్బా బాగుంది. అమ్మోరు హైలైటే కాదు. సరదాగా అమ్మవారి జాతరలు అలా కలుస్తూ మొహాలు చూపించాలి.
మార్చేటప్పుడు కాసు పట్టుకోండి బాబు.
Planning a trip with friends to the hills, but train tickets not confirmed? Don't worry, get a short.
రావాలి, నడిచొస్తే మార్చుకోండి, అలా నడిచొస్తే మార్చుకోవాలి.
ఫ్రెండ్స్, శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఊరేగింపు చూశారు కదా ఫ్రెండ్స్. ఊరంతా తిరిగిన తరువాత 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా ఊరు నుండి 2 కిలోమీటర్ల దూరం ఏలేరు కాలువ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడికైతే శ్రీ గౌరీ పరమేశ్వరులను నిమగ్నం చేయడానికి అమ్మవారిని తీసుకొని అమ్మలక్కలు అందరూ వచ్చారు చూడండి. తక్కువగా కాదు, ఊరు జనమందరూ ఇక్కడే ఉన్నారు. ఎంత సంతోషంగా ఆనందంగా అమ్మవారిని అనపడానికి వచ్చిన జనం చూస్తుంటే ఆనందమే ఆనందం. ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కరి మొహాల్లోనే చూడొచ్చు. ఎందుకంటే అమ్మలక్కలు ఈ సంక్రాంతికి వచ్చిన ఆడపిల్లలు అందరూ ఒక చోట కలిసి ఇంత సంతోషంగా అమ్మవారి జాతరలో కలుసుకోవడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఆ గౌరీ పరమేశ్వరులకు హారతులు ఇచ్చి పాటలు పాడుతూ ఒక 5 నిమిషాలు అయితే ఉంచి ఆ తరువాత నిమగ్నం చేయడం జరుగుతుంది. నిమగ్నం చేసిన తర్వాత అందరూ కూడా సారిని పంచుకోవడం, ఒకరు చేసిన వంటకాలను వేరొకరికి పంచుకుంటూ ఎంత సంతోషంగా ఒక 10 నిమిషాల పాటు గడుపుతారు. ఆ తర్వాత అందరూ ఇళ్ళకైతే చేరుకుంటారు. ఆ తర్వాత మనకి భోజనాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. చూసేయండి. ఈ నిమగ్న కార్యక్రమం చూసిన తర్వాత అది కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, చూసేయండి మరి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడొచ్చు, మా ఊరి రామకోవిల వద్ద ఈ గౌరీ పరమేశ్వర్ల అన్నప్రసాదం అయితే పంపకం జరుగుతుంది. అన్నప్రసాదం ఊరి జనం అందరూ వచ్చి ఇక్కడ భోజనాలు చేస్తారు. ఆ అమ్మవారిని అనిపిన తర్వాత ఈ కార్యక్రమం స్టార్ట్ అయ్యింది. ఈ అన్నప్రసాద కార్యక్రమానికి కూడా ప్రతి ఆడపడుచు, ప్రతి ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నప్రసాదం తీసుకొని కళ్ళకద్దుకొని తింటారు ఫ్రెండ్స్. ఇది కదా ఆనందం అంటే, ఇది కదా సంతోషం అంటే. అందరూ ఒక దగ్గర భోజనం చేస్తూ చాలా అంటే చాలా సంతోషంగా గడపడం మా హిందూ సాంప్రదాయంలో ఇది ఒక మంచి అవకాశం. మన అందరం కలిసి ఇలా భోజనం చేయడంలో ఉన్న మజాయే వేరు. అందరూ నవ్వుతూ అందరూ నవ్వుతూ ఆనందంగా గడపడమే మనకి కావలసినది. అందరూ జీవితాంతం చాలా అంటే చాలా సంతోషంగా గడపాలనేది నా కోరిక, మా అందరి కోరిక. అందరూ ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపడమే కావాలి. Thank you. ఈ అన్నప్రసాద కార్యక్రమానికి హాజరైన మా ప్రజలందరినీ ఒకసారి చూసేయండి. సంతోషంగా ఆనందంగా గడుపుతున్న వీళ్ళందరి మొహాల్లోని ఆ నవ్వునైతే మీరు చూస్తూ ఆనందించాలని మరి మరి కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much all my friends and subscribers.
ఆ గౌరీ పార్వతి, పార్వతి పరమేశ్వరం, సిద్ధి వినాయకుడు, షిరిడి సాయిబాబా, ఆ శ్రీరామచంద్ర ఎల్లప్పుడూ కూడా ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. 200 రూపాయలు విరాళంగా ఇచ్చారు వాకిటి అప్పలనాయుడు గారు.
హీరో యూత్ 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 అంతా youth.
Bullet bullet
bullet youth. చూడు, చివరి దాకా లైన్ ఉందమ్మా. ఇంకా చివరి దాకా.